GarladinneMRPS మండల అధ్యక్షులు యు రాము ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్కి supreme court chief justice B R Gavai మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఈ దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని, అదేవిధంగా మామిడివరం సుబ్బారావు గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి మా విన్నపం ఇవ్వడం జరిగింది. కావున ఈ దాడిని చేసిన వారిని తక్షణం వారి పదవిలో నుండి తొలగించాలని MRPS తరపున మా విన్నపం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఇందు మూలంగా తెలియజేయదేమనగా, మన చీఫ్ జస్టిస్ గవాయ్ గారు మీద దాడి జరిగినటువంటి ప్రతి ఒక్కరూ ఖండించాలని మన గార్లదిన్నె తహసీల్దార్ గారికి విన్నపం జరి విన్నపం ఇవ్వడం జరిగింది. మొన్న జరిగిన కలెక్టర్ మీటింగ్లో కూడా మన మామిడివరం సుబ్బారావు గారు కూడా సుబ్బారావుతో కలిసి ధర్నాతో వెళ్ళి అక్కడికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీన్ని ఖండించినారు. దయచేసి ప్రతి ఒక్కరూ దళితులపైన ఇటువంటి దాడులు జరగనీయకుండా, మరొకసారి ఇంకా ఇలాంటివి ముందుకు రాకోకుండా ఖండించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ రాము, గార్లదిన్నె MRPS.